Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా పప్పుచారు ఎలా చేయాలో చూద్దామండి. వేడివేడి రైస్లోకి ఈ విధంగా పప్పుచారు చేసుకొని కొన్ని పాపడ్స్ వేయించుకొని తిన్నా సరే నిజంగా ఫుల్ టమ్మీ అవుతుందండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. అయితే ముందుగా ఈ పప్పుచారు చేయడం కోసం చింతపండుని నానబెట్టుకోవాలి. చింతపండుని ఒక రెండు గంటలు నానబెట్టుకొని జ్యూస్ పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు తీసుకొని వాష్ చేసుకొని రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. పప్పు త్వరగా ఉడకడం కోసం ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. దీనిలోకి కొన్ని పచ్చిమిర్చి, ఒక కప్పు టొమాటో ముక్కలు కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చిన వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా పప్పు బాగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో పప్పుని స్మాష్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పప్పులోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూను ధనియాల జీలకర్ర పొడి, కొన్ని సొరకాయ ముక్కలు, కొన్ని ములక్కాడ ముక్కలు, ఉల్లిపాయ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలి. ఈ స్టేజ్లోనే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ ఉప్పు యాడ్ చేసిన క్లిప్పు మిస్ అయింది. ఈ విధంగా పప్పు మరుగుతున్నప్పుడు కొన్ని వంకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు కాడలతో సహా వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు పప్పును బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా పప్పు మరిగిన తర్వాత మనం జ్యూస్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మరొక ఐదు నిమిషాలు పప్పుచారుని మరిగించుకోవాలి. పప్పుచారు ఒక పది నిమిషాలు మరిగేటప్పటికి ఈ విధంగా చిక్కగా అవుతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపును వేయించుకోవాలి. చక్కగా పోపు వేగిన తర్వాత మనం మరిగించుకున్న పప్పుచారుని ఈ పోపులోకి యాడ్ చేసుకోవాలి.
తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే మూత పెట్టుకోవాలి. ఈ విధంగా వెంటనే మూత పెట్టడం వల్ల ఆ పోపు స్మెల్ అనేది పప్పుచారుకి బాగా పడుతుంది. అంతే అండి, ఎంతో Tasty గా చేసుకునే పప్పుచారు రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేము ఈ పప్పుచారుని కొత్తిమీర ఇంకా టొమాటో పచ్చడి కాంబినేషన్స్తో తీసుకున్నామండి. చెప్పాను కదండి, వీక్లీ ట్వైస్ అయినా సరే మిల్లెట్స్ తీసుకుంటే మంచిదని. అలాగే మేము కొర్రలతో రైస్ చేసుకున్నాము. ఈ కొత్తిమీర టొమాటో పచ్చడి అలాగే ఈ పప్పుచారు కాంబినేషను నిజంగా ఒక అద్భుతమైన రుచి అండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఈ టేస్ట్ని ఆస్వాదించండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి and hit the bell icon. Thank you for watching.